Hi hello friends, Pawan Kalyan గారి Ustaad Bhagat Singh cinema shooting almost complete అయిపోయింది. ఎస్, స్వయానా మూవీ టీమే వెల్లడించింది. ఇది చాలా చాలా క్రేజీ కాంబినేషన్ ఉస్తాద్ భగత్ సింగ్. ఎందుకంటే pawan kalyan గారు హరీష్ శంకర్ అంటేనే మనకు గబ్బర్ సింగ్ గుర్తొస్తుంది. ఇంకా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్, హీరోయిన్లు రాశి ఖన్నా, శ్రీలీల. సో ఇంతమంది క్రేజీ కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా మూవీ షూటింగ్ కంప్లీట్ అయిపోతుంది అనగానే అభిమానులు నిజంగా చాలా చాలా ఆనందం అనిపిస్తుంది. క్లైమాక్స్, ముఖ్యంగా క్లైమాక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ pawan kalyan గారి సినిమాలకి. యాక్షన్ సీక్వెన్స్లు అయితే ఇక pawan kalyan గారు పెట్టింది పేరు. యాక్షన్ అంటేనే pawan kalyan గారు, ఎందుకంటే స్వతహాగా కరాటే ఫైటర్ కాబట్టి. కాకపోతే ఇక్కడ ఏంటంటే చాలా సినిమాలకి రీసెంట్గా వచ్చిన హరిహర వీరమల్లుకు కూడా యాక్షన్ కొరియోగ్రఫీ pawan kalyan గారే చేశారు. కాకపోతే ఇక్కడ మాత్రం నభాకాంత్ అనే ఫైట్ మాస్టర్ నేతృత్వంలో ఒక భారీ షెడ్యూల్లో క్లైమాక్స్ అయితే పూర్తి చేశారట. ఇక షూటింగ్ చాలా తక్కువ ఉందట, ఓన్లీ ఒక వారం దాదాపుగా, అంటే ఆగస్టు 7కి అది కూడా అయిపోతుందంట. ఇంతకు మించిన అభిమానులకు ఆనందం ఏముంటుంది? సో మోస్ట్లీ మనకు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మిగతా పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేసుకొని త్వరలో విడుదలకు రెడీ కాబోతుంది. pawan kalyan గారు చాలా ప్రొడ్యూసర్ని పట్టించుకోవట్లేదు పట్టించుకోవట్లేదు అని విమర్శలు వస్తూ ఉన్నాయి. కానీ ఆయన మాత్రం, ఎందుకంటే డిప్యూటీ సీఎం కదా, ఆయన షెడ్యూల్ ఎంత బిజీగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. నాకు ఎవరో తెలియని వాళ్ళకి నేను చాలా హెల్ప్ చేస్తాను, అలాంటిది నా ప్రొడ్యూసర్ నేను ఎందుకు పట్టించుకోనని స్వయాన ఆయనే మాట అనడం జరిగింది. సో అందుకనే చకచకా డేట్లు ఇచ్చేసి అన్ని సినిమాలు కంప్లీట్ చేశారు. ఉస్తాద్ భగత్ సింగ్తో ఆయనకి ఉన్న సినిమాలన్నీ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. సో ఎంతమంది pawan kalyan గారి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి.